क्या स्टार्ट बोलो। डिस्ट्रिक्ट में एआईसीसी के तरफ से मैं आया हूँ और मैं इसलिए आया हूँ क्योंकि यहाँ का <clears throat> district का एक रिव्यू मीटिंग मुझे लेना था और आने वाले दिनों में जिस तरीके से चंद्रबाबू नायडू जी के टीडीपी और वाईएसआरसीपी का जगन रेड्डी का जो फेलियर रहा है प्रीवियस गवर्नमेंट का और अभी के गवर्नमेंट का, आम जनता का बहुत उत्साह है कि कांग्रेस पार्टी के तरफ उनका झुकाव है और आने वाले कॉरपोरेशन और पंचायत इलेक्शन में, लोकल बॉडी इलेक्शन में इसका नतीजा आपको दिखाई देगा। इसके ऊपर मैं रिव्यू लेने के लिए आया था और यहाँ पर आए सभी कांग्रेस के पदाधिकारियों से मुझे मिलकर खुशी है कि वो डेडिकेटेड तरीके से कांग्रेस पार्टी का काम कर रहे हैं।
మీరు నాది లింకు నా పెట్టండి. ఇవాళ మద్యపాన నిషేధం మీద 3,000 నుంచి 3,500 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పి సిట్ నిర్ధారించింది. అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగినాయి అని చెప్పి కోర్టులు కేసులు నడుస్తూ ఉన్నాయి. ఎవరు పతితులు కాదు, ఇద్దరు ఇద్దరే, ఇద్దరు కలిసి దొంగలు దొంగలు ఆంధ్ర రాష్ట్రాన్ని పంచుకుంటా ఉన్నారు. దొంగలు దొంగలు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని దోచుకుంటా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు తమ అధికారం కోసం. ప్రజలకు అర్థం కానిది ఏంటంటే, చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి దొంగ దొంగ అంటాడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే చంద్రబాబు నాయుడు దొంగ అంటారు. ప్రజలు ఎందుకు ఆలోచన చేయట్లేదు? ఈ దొంగల గురించి బయటికి రారా మీరు? ఎంతసేపు ఈ దొంగల గురించి ఆలోచిస్తారా, లేకపోతే ప్రజలు బయటకు వస్తారా? మీకు కావాల్సిన జనం, మీకు కావాల్సిన ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీ, రైతాంగానికి కౌలు రైతులకి చట్టం, బ్యాంకుల ద్వారా గ్యారంటీ, రైతులకి 72,000 కోట్ల రూపాయలు రుణమాఫీ, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి న్యాయం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులను ఎందుకు బలహీనపరుస్తున్నారో నేరుగా మీ ద్వారా ప్రజలను అడుగుతా ఉన్నాను. ఎందుకు ఈ దొంగలు మీ సొమ్ము దోచుకొని వ్యవస్థను చేసి రోడ్డు మీద పెట్టి మీ ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నటువంటి వీళ్ళని ఎందుకు దూరంగా పెట్టట్లేదు? మీకోసం నిరంతరంగా పోరాడి ప్రాణత్యాగాలు చేసి, మీకోసం కొట్లాటలు చేసి, మీకోసం జైలుకి వెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, దేశంలో లౌకికవాదం కోసం పోరాడుతున్నటువంటి దానికోసం ఎందుకు కాంగ్రెస్ పార్టీ వైపు మీరు చూడట్లేదో ఒకసారి ప్రజలను నేరుగా ప్రశ్నించాలనేటటువంటి ప్రయత్నం. ఇవాళ నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ జరుగుతూ ఉంది.
పార్లమెంట్ జరుగుతూ ఉంటే దేశ ప్రధాని పార్లమెంటు నుంచి దేశ ప్రజలకి బాధ్యత జవాబుదారీతనం ఉండాల్సిన అవసరం ఉందా లేదా? పార్లమెంటు జరుగుతుంటే విదేశాల్లో ఏదైనా కొంప మునిగిపోయిందా? విదేశ పర్యటన అవసరమా? ఇవాళ కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పార్లమెంటు జరుగుతూ ఉంటే పార్లమెంటులో సింధూర్ ఆకర్షణ అని చెప్పి సింధూరం పోగొట్టుకున్న భారత మహిళల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏర్పడితే నువ్వు పార్లమెంటు వదిలి పారిపోతున్నావంటే భారత మహిళల సింధూరు పట్ల ఏ గౌరవం ఉంది నీకు? ఇవాళ పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి గౌరవ అసెంబ్లీ కోఆర్డినేటర్స్ ఉన్నారు, వాళ్ళతో కూడా కూర్చొని ఏం చేయాలి, ఏముంది, పార్టీ నిర్మాణం ఎంతవరకు ఉంది. ఒక 5-6 నెలల్లో అయితే కాంగ్రెస్ పార్టీ తృతీయ శక్తిగా తయారవుతూ ఉంది. కాంగ్రెస్, కమ్యూనిస్టులు, సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడీ, లైక్ మైండెడ్ వాళ్ళంతా కూడా కలిసి ఒక శక్తిగా తయారవబోతూ ఉంది. తప్పకుండా ప్రజల మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈ దొంగలు దొంగలు ఊర్లు పంచుకునే పార్టీలను చూశారు, నీకింత నాకింత అని వాటాలు పంచుకునేటటువంటి పార్టీలని ప్రభుత్వాలు చూశారు. ప్రజల్ని తృతీయ శక్తి, తృతీయ కూటమి వైపు తీసుకురావాలని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నంలో పార్టీ నిర్మాణం జరగాలి. ప్రతి గ్రామంలో పార్టీకి 10 మంది తయారైనప్పుడు తప్పకుండా ఇటువంటి దుర్మార్గ పాలన నుంచి ప్రజల్ని కాపాడటం కోసం పార్టీ నిర్మాణం కోసం ఈరోజు ఇక్కడికి వచ్చామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.